రాత్రిపూట రహస్యంగా ఉప్పు పసుపుతో ఇలా చేయండి. 42 నిమిషాల్లో మీరు అద్భుతం చూస్తారు. అలానే కాకుండా కూటికి లేనివారు కూడా కోటీశ్వరులు అవుతారు. రాత్రిపూట ఈ యొక్క పరిహారము చేస్తే బిచ్చగాడు సైతం కోటీశ్వరుడు అయిపోతాడు అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఉప్పు పసుపుతో చక్కగా రహస్యంగా ఈ పరిహారం చేయండి. కేవలం ఏంటంటే సాయంకాలం అండి 6 దాటిపోయిన తర్వాత ఈ పరిహారం చేయాలి. అలా చేస్తే ఏంటంటే ఇది మనకు రాత్రికి పరిగణించబడుతుంది అని మనకు గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఉప్పు గురించి పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదా. మనం ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటేనండి మనకు మంచి జరుగుతుంది. మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరేనండి అవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మనం చూడగలుగుతామన్నమాట. నార్మల్గా అందరి ఇళ్లలో ఉప్పు పసుపు అనేది ఉంటుంది. మనం రూపాయి కూడా పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా చేసుకునే పరిహారం అన్నమాట. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికి 200% ఫలితం అనేది వస్తుందన్నమాట. వారు 200% ఫలితాన్ని పొందవచ్చు అని కూడా మనకేంటంటే గ్రంథాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో మన పూర్వీకులండి వ్యాపారం చేసే స్థలాల్లో ఎక్కువగా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇంటి పరంగా ఎక్కువగా ఇబ్బందులు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఎక్కువగా కష్టాలు పడేటప్పుడు ఏంటంటే ఈ పరిహారాన్ని అధికంగా ఆచరించేవారు. నార్మల్గా ఇది ఇంటి పరంగా ఎంత మేలు చేస్తుందో మనకు మనం వ్యాపారం చేసే స్థలాల పరంగా కూడా అంతే మేలు చేస్తుందన్నమాట. కాబట్టి ఆచరించండి. కేవలం రాత్రిపూట మాత్రమే చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. మీ ఇబ్బందులన్నీ కూడా పోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకొని అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటేనండి ఉప్పు పసుపు అనేది లక్ష్మీ కారకము, అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. లక్ష్మి అంటే రూపంగా భావించేటివి కాబట్టి అమ్మవారి రూపాలుగా చెప్పుకునే ఈ యొక్క వస్తువులతో మనం పరిహారము చేస్తే మనంత అదృష్టవంతులైతే ఇంకా ఎవరు ఉండరని చెప్పొచ్చు. కానీ దీన్ని ఒక విధి విధానంగా ఆచరించాలి. ఎలా పడితే అలా చేస్తే ఫలితాలైతే రావు, ఆ పరిహారం సిద్ధించదు, ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఏంటంటే మీకు 42 నిమిషాల కంటే ముందే ఇంకా ఫలితం రావాలన్నా సరే కానీ మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. నమ్మితే ఏమవుతుందో తెలుసా? ఖచ్చితంగా ఆ పరిహారం జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇంకా మనకు తిరుగుండదనమాట. కాబట్టి నమ్మకంతో చేయండి. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ప్రతి ఒక్కరి అంటే మానవ జీవితంలో మనం ఏంటంటే ముందుగా ఏంటంటే వ్యాపారం చేసుకునే సంస్థల పరంగా చెప్పుకుందామండి. చాలామంది కూడా ఏంటంటే వ్యాపారం చేస్తూ ఉంటారు. మంచి బిజినెస్ చేసుకోవాలి, మంచిగా ఉండాలి, మంచిగా బ్రతకాలి, అంటే మంచిగా ఉంటే మనకు డబ్బులు వస్తాయి కదా, మన బిజినెస్ బాగుండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు కదండి. అది చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ఏదైనా చిన్న కొట్టు కానీ లేదంటే మనం బండి మీద కూరగాయలు వేసుకొని తిరుగుతూ ఉంటాం కదా, అది కూడా ఒక వ్యాపారం కిందకే వస్తుంది. ఎందుకంటే అది కూడా మనకు బతుకు తెరువు కోసమే కదా, అంటే మనం బ్రతకడం కోసమే, మనం తిండి అంటే అన్నం తినడం కోసమే కదా కష్టపడి పనిచేస్తూ ఉంటాం. కాబట్టి డబ్బు రావాలన్నా మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కొంతమంది దగ్గర ఎలా ఉంటుందంటే కనుకనండి, ఇది వాస్తవంగా జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక కిరాణం షాప్ ఉందనుకోండి, మనకు బాగా షాపు నడిచిందనుకోండి, ఎవరైనా ఒక నలుగురు ఉంటారు. ఎప్పుడు ఇంకా మనం మన గురించి చెప్పుకుంటూ ఉంటారనమాట. ఏమనంటే కనుక వాళ్ళ షాపు బాగా నడుస్తుంది, వారికి చాలా బాగా డబ్బు వస్తుంది, అందుకే వారు ఇంత ఆస్తులు సంపాదించారు. ఆ వెనుక ఉన్న కష్టాన్ని ఎవరు గమనించరు, ఎవరు చూడరు. కానీ అతను ఎంత కష్టపడి రోజంతా కూర్చొని ఆ కిరాణం షాపుని నడిపిస్తున్నాడో, ఆ కిరాణం షాప్లో అతను ఎంత కష్టపడుతున్నారో, దాని వెనక అతనికి ఎంత అప్పు ఉందో అవన్నీ ఎవరు గమనించరు. కేవలం ఆ షాపు నడుస్తుంది, బాగా బ్రతుకుతున్నాడు అని కుళ్ళుతో ఏం చేస్తారంటే, మనకు నెల రోజులు బాగా నడిస్తే రెండో నెల మన పక్కనే ఏంటంటే ఇంకో షాపు తెరుస్తూ ఉంటాడు. అలా షాపు తెరిచినప్పుడు ఏంటంటే మనకు ఉండే అంటే గిరాకంతా కూడా దెబ్బతింటుంది కదండి, మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కిరాణం షాప్ అనే కాదండి, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా అంటే మనం నార్మల్గా మార్కెట్లో పెట్టుకునే బండ్లు కానీ, లేదంటే నార్మల్గా కింద కూర్చుని వ్యాపారం చేసే కూరగాయల వ్యాపారం కానీ, బట్టల వ్యాపారం కానీ, లేదంటే ఇంకా ఏదైనా సరేనండి, మీకు ఏ వ్యాపారం ఉన్నా సరేనండి, మనం అంటే బాగా బ్రతికామనుకోండి ఇంకా వారు చూడలేకపోతారనమాట. చూడలేకపోయి ఇంకా ఈ నెల మనకు బాగా నడిస్తే రెండో నెల మన పక్కనే ఇంకా వారు వచ్చి పెడుతూ ఉంటారు. అలాంటి సమస్య నుంచి కూడా మీరు బయటపడడానికి, మన వ్యాపారం దెబ్బతినకుండా ఉండటానికి, మనకంతా కూడా మంచి జరగటానికి కూడా ఇది ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. మీరు కావాలంటే ఒకవేళ టెస్ట్ చేసుకోండి, ఎంత బాగా ఫలితం వస్తుందంటే కనుకనండి, మనకేంటంటే ఇది పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు దీన్ని అధికంగా అంటే పాటించేవారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు మంచి ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకోవాలన్నా, చక్కగా మీ వ్యాపారం బాగుండాలన్నా, వ్యాపారంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళాలన్నా సరే ఈ పరిహారం అయితే చేయండి. కేవలం ఉప్పు పసుపు మాత్రమే కావాలి. ఉప్పు పసుపే ఎందుకండి అంటే కనుక లక్ష్మీదేవికి ఉప్పు చాలా ఇష్టము. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే సముద్రము నుంచే కదండి, సముద్ర గర్భము నుంచే లక్ష్మీదేవి ఉద్భవించింది. ఉప్పు కూడా సముద్రం నుంచే పుడుతుందన్నమాట. ఉప్పుకు అలాగే లక్ష్మీదేవికి సంబంధం ఉంటుంది. అంటే ఉప్పు అమ్మవారి రూపంగా కూడా కొన్ని సిచ్యువేషన్స్లో చెప్పబడుతుంది. కాబట్టి ఉప్పుకు చాలా శక్తి ఉంటుందన్నమాట. పసుపు లక్ష్మీదేవి రూపమే అండి, ఇంకా మనం చెప్పుకోవాల్సింది ఏమీ లేదనమాట. పసుపు చాలా వరకు కూడా అండి మంగళకరమైనది, శుభకరమైనది. ఏంటంటే శుభాలను మాత్రమే సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఎవరైనా నరకన్ను మనపై ఉంటే దాన్ని పక్కకు జరుపుతుందన్నమాట. ఉప్పుకు పసుపుకు ఏంటంటే చాలా చాలా అంటే మంచి ఒక బాండింగ్ అని చెప్పొచ్చు, ఒక బంధం అని చెప్పొచ్చు. వీటితో పరిహారం చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మనకు తిరుగులేని యోగం కూడా కలుగుతుంది. ఉప్పు పసుపు అనేది చాలా శక్తివంతమైనదండి. దీన్ని మించింది ఇంకా ఏది లేదనమాట. అంత మంచి శుభ ఫలితాన్ని మనకిచ్చే ఈ పరిహారాన్ని మనం ఏంటంటేనండి చక్కగా ఆచరించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఏ రోజైనా చేయొచ్చా అండి అంటే కనుక ఈ పరిహారం గురువారం శుక్రవారం మాత్రం మీరు చెయ్యకండి. ఎట్టి పరిస్థితులు కూడా చేసినా మీకు పెద్దగా ఫలితాలు రావు. ఎందుకంటే అమ్మవారికి సంబంధించినవి కాబట్టి ఈ యొక్క శుక్రవారం గురువారం చెయ్యకూడదు. మిగతా వారాల్లో ఎప్పుడైనా చేసుకోండి. మీకు మంచి పౌర్ణమి తిథి ఉన్నప్పుడు అప్పుడు చెయ్యండి. శుక్రవారం అంటే వదిలేసి శనివారం చేసుకోండి, ఆదివారం తిథి చేయండి, అష్టమి తిథి చేయండి. అష్టమి తిథి రోజు చేస్తే అష్ట కష్టాల నుంచి బయటపడి మీకు చక్కటి యోగం కలుగుతుంది. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది. వ్యాపారం ముందు ఎలాగైతే ఉంటుందో ఆ వ్యాపారం దెబ్బ తినకుండా అలాగే ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మీరేం చేయండి అంటే ఒక వస్త్రం తీసుకోండి, అది పాతదైనా పర్వాలేదు, లేదంటే నార్మల్గా మీరు ఈ పరిహారాన్ని ఏంటంటే ఒక తెల్లని కాగితాన్ని తీసుకుని కూడా అక్కడ కూడా చేయొచ్చు. అందులో ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఎడమ చేతితో మాత్రమే తీసుకోవాలి. ఎడమ చేతితో ఒక గుప్పెడంత ఉప్పు తీసుకుంటే ఒక టీ స్పూన్ అంతా పసుపుని తీసుకోండి. ఈ రెండు ఏంటంటే కలపండి. కలిపేసిన తర్వాత ఇందులో 2 జీడిగింజల్ని పెట్టండి. పెట్టిన తర్వాత దీన్ని ఒక మూటలాగా కట్టండి. మూటలాగా కట్టిన తర్వాత ఈ మూటని ఏంటంటేనండి చక్కగా మనం వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకోవాలి. ఉప్పు పసుపు ఏంటంటే నెల 15 రోజులు ఉంటుంది. నెల 15 రోజులు వీలైతే ఇది 2 నెలలు కూడా ఉంటుందన్నమాట. ఉప్పు ఎక్కువగా ఏంటంటేనండి దిష్టి దోషము, మనపై ఏడుపు ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఉప్పు అనేది తొందరగా కరిగిపోతుందన్నమాట. అలా కరిగిపోయిందని మనకి ఎలా తెలుస్తుందండి అంటే కనుక మనకు ఒకవేళ ఇప్పుడు మనం చెప్పాం కదండి ఎగ్జాంపుల్గా, మన షాపు బాగా నడుస్తుంటే పక్కన వచ్చి ఇంకొకరు పెట్టుకుంటూ ఉంటారు షాప్ అని, అది ఏడుపే కదా. అలాంటి ఏడుపులు ఉన్నాయంటే మీరు నెల 15 రోజులకు, 2 నెలల 16 రోజులకు ఆ ఉప్పు పసుపు మూటని ఏంటంటే తీసేసి చెట్టు మొదట్లో పడేయాలి. మళ్ళీ కొత్తది మీరు కట్టుకోవాలన్నమాట. ఇలా కనుక మీరు చేస్తున్నట్టయితే మీ వ్యాపారం బాగుంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే 2 నెలలకోసారి మార్చాలంటే మా వల్ల కాదండి అనుకుంటే గుర్తుపెట్టుకోండి, 3 నెలలకోసారి మార్చుకోండి. కానీ మార్చండి, మారిస్తేనే మీకు మంచిది, మారిస్తేనే మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. అలాగే మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు, మీకు తిరుగులేని యోగాన్ని కలిగించగలుగుతారు. వ్యాపారం బాగుండాలండి చిన్న పరిహారం అండి, మనం చేసుకోగలుగుతాము, మన ఫలితం వస్తుంది అని మనం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కొంతమంది ధూపం వేసుకుంటారు, అగరబత్తులు వేసుకుంటారు కదా. వేసేటప్పుడు కొంచెం ఆ పొగని పైకి మీరు ఎక్కడైతే కడతారో అక్కడికి చూపించండి, సరిపోతుంది. అది అక్కడికి వెళ్ళకపోయినా సరే అక్కడ పొగని చూపించండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా అద్భుతాలను అయితే మీరు అంటే చూడగలుగుతారు. ఎంత బాగా ఉపయోగపడే పరిహారం అంటేనండి రూపాయి కూడా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. మనకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మన వ్యాపారం బాగా సాగుతుంది, మనకు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఎంతమంది మనపై ఏడ్చినా, ఎంతమంది మనపై కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి జరిపినా సరేనండి మనకైతే తిరుగు అనేది ఉండదనమాట. ఇదేంటంటే సొంత అనుభవంతో చెప్పే పరిహారం అని కూడా మీరు అనుకోవచ్చు. అంత బాగా అయితే ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా దీన్ని చేయండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, నలుగురికి చెప్పి మాత్రం మీరు ఈ పరిహారం అయితే చేయకూడదండి. నలుగురికి చెప్పి ఈ పరిహారం చేస్తే మీకు పెద్దగా ఫలితాలు అయితే రావని మనకు పురాణ గ్రంథం చెబుతుంది.
ఇలా ఏంటంటేనండి మనకు మనమే అంటే మనలోనే మనమే పెట్టుకోవాలి, కానీ ఇతరులతో మనం పంచుకోకూడదు. అలా కనుక మీరు పంచుకున్నట్టయితే మీకు పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఒకసారి ప్రయత్నించండి, ఎంతలా ఫలితం వస్తుందో చూసైతే ఆశ్చర్యపోతారనమాట. ఒక నెల మీకు అంటే పెట్టిన 42 నిమిషాల్లోంచండి మీకు అద్భుతం అనేది జరుగుతుందన్నమాట. 42 నిమిషాల్లోనే ఏంటంటే మనకి ఎంతలా అద్భుతం మనం చూడగలుగుతామంటే కనుక ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఇది వ్యాపార పరంగా చాలా చక్కగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి పరిహారం అనేది చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంటి పరంగా అండి. ఇంటి పరంగా కూడా ఏంటంటే యాజ్ it ఈస్గా ఇలాగే చెయ్యాలి. కాకపోతే ఏంటంటేనండి జీడి గింజల్ని మనం పెట్టుకోకూడదు. ఇంటి పరంగా చేస్తున్నాం కాబట్టి జీడి గింజల్ని మనం పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు పెద్దగా ఫలితాలు రావు. వ్యాపారం చేసే స్థలాల్లో అయితే జీడి గింజలు పెట్టొచ్చు, కానీ ఇంటి పరంగా ఇప్పుడు ఉప్పు పసుపులు మాత్రం పెట్టకండి. అలా పెడితే ఏంటంటే మనకు పెద్దగా ఫలించదనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మనం చెప్పాం కదా, సాయంత్రం అంటే రాత్రిపూట ఒక్క రాత్రిలోనే మన జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుంది. రాత్రి కూడా మనకు పట్టదండి, చేసిన 42 నిమిషాల్లోనే మనం అద్భుతం చూడగలుగుతామన్నమాట. ఆ అద్భుతాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోతాము. అలానే కాకుండా మనకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, చక్కటి యోగం కలుగుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మనం చూస్తాం. ఈ పరిహారం మళ్ళీ మళ్ళీ మనం చేస్తుంటాం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శాస్త్రాలు గ్రంథాలు ఏం చెబుతున్నాయంటే కనుక ఈ పరిహారాలు ఇలాంటివి రహస్యంగా మాత్రమే మనం చేసుకోవాలి. అందరికీ చెప్పి చేసుకుంటే అందరికీ సిద్ధించేది పక్కన పెట్టండి, మనం చేసే పరిహారం అది సిద్ధించదనమాట. కాబట్టి మనకు సిద్ధించాలన్నా, ఫలితం రావాలన్నా, జీవితం మారిపోయే అదృష్టము ఐశ్వర్యము కలగాలన్నా ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించాలన్నమాట. ఆచరించేసి ఫలితం అనేది పొందాలి. నార్మల్గా మీరు ఏంటంటే 42 నిమిషాల్లో అయితే ఫలితాన్ని చూస్తారండి. ఎటుపోయి 42 నిమిషాల్లో మీ జీవితం అయితే బ్రహ్మాండంగా మారిపోతుందన్నమాట. మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఇంటి పరంగా ఏంటంటే పసుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసేసుకొని ఏంటంటే మీ ఇంట్లో గొడవలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, పిల్లలు మీ మాట వినకపోయినా, భర్త మిమ్మల్ని పట్టించుకోకపోయినా, అలానే కాకుండా ఇంట్లో చాలా వరకు కూడా అండి మాకు ఇంకా ఎప్పుడు ఇబ్బందులు వస్తూనే ఉంటాయండి, ఏం చేయాలో కూడా మాకు అర్థం కాదని మీరు బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసుకొని మనము ఎడమ చేతితో గుప్పెడంత రాళ్ళ ఉప్పు, గల్లుప్పు, రాక్ సాల్ట్ ఇలా అంటూ ఉంటారు కదా, ఆ రాళ్ళ ఉప్పుని పోసేయండి. పోసేసిన తర్వాత ఒక స్పూను, టీ స్పూను పసుపు మన ఇంట్లోదే, మనం బయట నుంచి కూడా కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. మన ఇంట్లోదే పోసేసి చక్కగా మూట కట్టేసి ఆ మూటని మన ఇంట్లోనే మేకుని కొట్టి తగిలించుకోండి. ఇలా తగిలించుకొని ఇంట్లో ఏంటంటే ఇంకా మనం నెల 15 రోజులకు ఒకసారి, 2 నెలల 16 రోజులకు ఒకసారి ఈ మూటని మారుస్తూ ఉండాలి. పాతది తీసి పడేయాలి, కొత్తది కట్టుకుంటూ ఉండాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. పిల్లలు అంటే మన మాట వినటం, పెద్దలకు ఎదురు చెప్పకుండా ఉండటం, మన ఇంట్లో అందరం కూడా ఏంటంటే కుటుంబ సభ్యులం కలిసి ఉండటం, అలాగే కాకుండా ఏంటంటే తల్లిదండ్రుల మాటలు కొంతమంది పిల్లలు లెక్క చేయరు కదా, అలాంటి వాళ్ళు కూడా లెక్క చేయడానికి అవకాశం ఉంటుంది. భర్త మిమ్మల్ని ప్రేమగా చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇతరులు మన ఇంటికి వచ్చినప్పుడు ఆ వారి యొక్క చెడు దిష్టి, చెడు కన్ను, చెడు చూపు మన ఇంట్లో పడకుండా కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలు నష్టాలన్నింటినీ కూడా దూరం చేసుకోండి. ఇంటి పరంగా అయితే ఇది
ఉపయోగపడుతుంది. ఈ పరిహారం అనేది సిద్ధించి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. అదృష్ట ద్వారాలను కూడా తెరుస్తుంది. ఇంటికి పట్టిన శని బాధలన్నింటినీ తొలగిస్తుంది. పీడలన్నింటినీ కూడా నశింపజేసేలాగా పనిచేసే పరిహారం అండి.